అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక సరసమైన కథ. పేరు ఆ ఒక్కటి అడక్కు. రచన ఉయ్యూరు అనసూయ గారు. మరి కథలోకి వెళ్దామా? ఏందే రమణమ్మ, మీ ఆయన ఊరిలోకి వచ్చినట్లేడు, నువ్వు మాత్రం టింగు రంగమంటూ మేకప్ వేసుకుని బయలుదేరావు, ఎక్కడికేంటి? పలకరించాడు ఎనిమిది పదులు దాటిన సీనయ్య. ఈ కూసింత పౌడర్ ఎక్కువైతే మేకప్పేనా? అయినా మా ఆయన లేకపోతే పౌడర్ రాసుకోకూడదా? బొగ్గలపై ఓసారి రుద్దుకుని చూసుకుంది. ఆడు రాలేదని తెలిసి ఒకవేళ నా కోసం వస్తున్నావేమోనని ఆశ అని ముసిముసి నవ్వుతో అన్నాడు. ఛీ పాడు, రాక రాక ఇక నీ కాడికే రావాలా? సావుకు దగ్గరలో ఉన్న సరసం పోలా నీకు అని విసుక్కుంటూ ముందుకు కదిలింది రమణమ్మ. తెల్లని మీసాలు దువ్వుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ విసవిసా నడిచిపోతున్న రమణమ్మని వెనకాల నుంచి చూసి విసుగులో కూడా దీని వయ్యారం తగ్గలేదు అనుకున్నాడు. అంతలో దూరం నుంచి కాంతయ్య మనవరాలు మనవరాలు గారి సైకిల్పై గడ్డి మోపు పెట్టుకుని రావటం చూసి దారికి అడ్డంగా నిలబడ్డాడు. ఆ పిల్ల అక్కడి నుంచే, తప్పుకో తాత తప్పుకో, బ్రేకులు సరిగా రావట్లా, తప్పుకో, అసలే వెనకాల బరువు ఉంది, పడితే మళ్ళీ ఎత్తటం కష్టం అని గట్టిగా అరుస్తున్నా వినిపించుకోకుండా చేతి కర్రను అడ్డంగా పెట్టి సైకిల్ ఎదురుగా నిలబడ్డాడు. గౌరీ బ్రేక్ ఎంత అదిమి పెట్టినా అది సరైన టైంకి వంగక బ్యాలెన్స్ ఆపుకోలేక దాని మీద నుంచి పక్కకు దూకేసింది. కింద పడిన గౌరీని కనీసం లేపే ప్రయత్నం కూడా చేయకుండా చూస్తున్న సీనయ్యని పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తూ, ఏంటి ముసలాడా, రెండు కాళ్లతో తిన్నగా నడవలేవు నువ్వు, అడ్డు నిలబడి తప్పుకోమంటే తప్పుకోవు. కాళ్ళు కాదే కళ్ళు సరిగా అంటల్లా, నీ జ్యోతుల్లాంటి కళ్ళల్లో కళ్ళు పెడితే గానీ వాటికి సూపు సరిగా అనేటట్లేదు అంటూ కింద పడిన మోపు తెచ్చి సైకిల్ దగ్గర పెడుతూ నడుము మీద చెయ్యేశాడు, లేవటానికి లేపటానికి సహాయపడుతున్నట్టుగా. సర్రన చెయ్యి విసిరి కొట్టి పైకి లేచి, ఏంది తాత ఈ పైత్యం, చింత చచ్చినా పులుపు సావనట్టు, ఒళ్ళంత తీపరంగుంటే ఇంకో పెళ్లి చేసుకోరాదు? నాకెవరిత్తరే పిల్లని, పోనీ నువ్వు చేసుకుంటావా? చేసుకుంటా, మరి నీ ఆస్తంతా నాకు రాసిస్తావా? ఈసారి కోపంతో కాకుండా ఆట పట్టించడానికి అంది. నా కాడేముందే బూడిదే, ఆ చామంతి తోటేసిన ఎకర పొలం తప్ప. ఆ ఎకరం పొలంలోనే మీ ఆవిడకి సమాధి ఉంది. రోజు దీపం పెడతానికి ఆ పూల రాబడి సరిపోద్ది. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లకు ఖర్ నీ ఖర్చులకి.
మరి నన్నెట్టా పోషిస్తావు? విరుపుగా అడిగింది. ముందు చేసుకుంటానని చెప్పు, ఆ తర్వాత ఎట్టా పోషిస్తానో చెప్తా అని కవ్వింపుగా అన్నాడు. అంతేగాని మనవరాల వయసు నీకు, నువ్వెందుకు నాకు అంటావేమో అనుకున్నాను నేను. వయస్సు శరీరానికే గాని మనసుకు కాదుగా. నీ మనసు నేనేం చేసుకోను? మరి శరీరాన్ని ఏం చేసుకుంటావు? మాట్లాడిన కొద్దీ మరీ పచ్చి మాటల్లోకి దింపుతున్నాడని మొహం జేవురించుకుని గడ్డిమోపు సైకిల్ మీద పెట్టాక పెడల మీద కాలేసి తొక్కి ముందుకు పోనిస్తూ అంది. ఆ రోజుల్లోనే ఫోర్త్ ఫారం చదివానని చెప్తావు, ఇదేనా నీ సంస్కారం? నీకా భూలక్ష్మి అవే సమాధానం చెప్పాలి. ఆమె దగ్గరికి పోయి ఈ పరాచకాలాడు చూద్దాం. ఆహా, ఆ భూలక్ష్మి కూడా నా ముందు బలాదూరేలే, వెనక నుంచి గట్టిగా వినిపించినా విననట్టుగా వెళ్ళిపోయింది. భూలక్ష్మి పేరు వినగానే గతం కళ్ల ముందు కదిలింది సీనయ్యకి. భూలక్ష్మి రాజయ్య భార్య, ఊళ్ళో అందరికంటే కూడా అందగత్తె. దానికి తగ్గట్టు బొడ్డు కిందకి చీర, జబ్బలపైకి జాకెట్ వేసుకుని అందాల ఆరబోతకు తయారైనట్టుగా తయారవుతుంది. ఆ అందగత్తెను అందుకునే అవకాశం ఎప్పుడైనా దొరక్కపోతుందా అని ఆశగా చూసేవారు రసిక శిఖామణులు. వాళ్ళ ఆశకు తగ్గట్టే రాజయ్యకు ఒక బిడ్డ పుట్టాక గుండెపోటొచ్చి చచ్చిపోయాడు. ఆమెపై ఆశపడిన వారంతా ఆమె ప్రాపకం కోసం ఎదురు చూడసాగారు. అంతమంది ఆశపడినా కాదని భార్య చనిపోయి ఏ బాదరాబందీ లేని ఇప్పుడు సీనయ్యగా పిలువబడే శ్రీను మీద మనసు పడింది భూలక్ష్మి. అతను భార్యతో అపురూపంగా గడిపిన రోజుల్ని ఊరి జనం అబ్బురంగా చెప్పుకోవటం విన్నది. మరి ఓ రోజు సాయంత్రం అతను పొలం దగ్గర పనిచేస్తుంటే వెళ్ళింది. వెన్నెల్లో కలువ పువ్వులు అమెరిసిపోతున్న ఆమెను దూరం నుంచే చూసిన శ్రీను, ఏంటి ఈవేళప్పుడు ఇలా వచ్చింది అనుకుని, లక్ష్మి ఏంటి ఇలా వచ్చావు అని పలకరించాడు. ఎంత బాగా పిలిచాడు అని మురిసిపోతూ, నీ చామంతుల తోట ఓ పాలి చూసిపోదామని వచ్చాను అంది. చనిపోయిన తన భార్య రమణమ్మకి చామంతి పూలంటే ఇష్టం. ఆమె జ్ఞాపకంగా ఉన్న కొద్ది పొలాన్ని రకరకాల చామంతులేసి అందులో తన భార్యను చూసుకుంటున్నాడు. బాగా విరగబూసి పరిమళాలు వెదజల్లుతూ ఆహ్లాదంగా కనపడుతున్న వాటిని చూసి కూడా ఆమె మైమరిచిపోయింది. ఆమె సంతోషం అతనికి కూడా సంతోషమైంది. భువికి దిగి వచ్చిన దేవకన్యల కాంతులీనే నేత్రాలతో చూస్తూ ఉంటే, రారా దగ్గరకొచ్చి చూడు, ఈ మడిలో పూలు ఎంత విప్పారి ఉన్నాయో, కావాలంటే నాలుగు తీసుకో, అంతకంటే ఎక్కువ కోయకు అన్నాడు నిర్మోహమాటంగా. ఆమె వడివడిగా మడిలో ఉన్న చామంతుల దగ్గరకు వచ్చింది. నిజమే, తెలుపు, ఎరుపు, పసుపు, ఊదా రంగు ఒకటి తర్వాత ఒకటి బారులుగా ఉన్న మొక్కల వరసలు చూసి వంగి వాటిని అరచేతులతో పై పైన రాస్తూ, అబ్బా ఎంత బాగున్నాయో అంది. అతను గర్వంగా చూశాడు. కానీ ఏం లాభం, నేను వీటిని పెట్టుకోవటానికి పెట్టి పుట్టలేదుగా అంది దిగులుగా. అతని మనస్సు చివుక్కుమంది. పోనీలే, దేవుడి కోసం తీసుకెళ్ళు అన్నాడు.
ఆమె అటూ ఇటూ చూసి నాలుగు పూలు తెంపి తీసుకొచ్చి అతని పాదాల దగ్గర ఉంచింది. ఆమె చేసిన ఆ పనికి విస్తుపోయి గబుక్కున ఒక్క అంగ వెనక్కి వేసి, ఏయ్ ఏంటిది అన్నాడు. మరి నా దేవుడు నువ్వే కదా అంటూ క్షణం కూడా ఆగకుండా పైకి లేచి అతన్ని హత్తుకుపోతూ, కాదనకు, నువ్వంటే నాకిష్టం అంది. నీకు ఆడతోడు కావాలి, ఎంతమందో వెంటబడినా కాదన్నాను, ఎందుకో తెలుసా, నువ్వంటే మొదటి నుంచి నాకిష్టం అంటూ అతని బుగ్గలపైన కళ్ళపైన చకచక ముద్దులు పెట్టేసింది. ఏమాత్రం ఊహించని ఈ చర్యకు అతను పట్టు తప్పి కింద పడబోయి గత్యంతరం లేని స్థితిలో ఆమె శరీరాన్ని పట్టుకుని నిలదొక్కుకోవటానికి ఆమెను చుట్టుకోవాల్సి వచ్చింది. ఆ క్షణంలో ఆమె స్పర్శకు చామంతుల పరిమళాలు తోడై ఎన్నో ఏళ్లుగా దూరమైన పడక సుఖంతో పాటు రమణమ్మ కూడా గుర్తుకొచ్చి ఆమె చేతులు వదిలించుకుంటూ, క్షమించు, ఈ మనసు శరీరం రమణకు మా రమణమ్మకు మాత్రమే సొంతం. శృంగారానికి కామానికి తేడా తెలియని వాడు పశువుతో సమానం. నేను పశువుని కాదు, నీ బాధ అర్థం చేసుకోగలను, కానీ నీ సమస్య నేను తీర్చలేను అంటూ వడివడిగా నడిచి వెళ్ళిపోయాడు. ప్రవరాఖ్యుడి దగ్గర భంగం పడిన వరువు దీనిలాగా ఆ రోజు నుంచి తనొక చవటనని అందరి ముందు హేళనగా మాట్లాడుతోంది. కానీ తను ఎదురు పడితే మాత్రం తలంచుకుని వెళుతుంది. ఇన్ని సంవత్సరాలైనా ఇద్దరి మధ్య జరిగింది ఎవరు ఎవరితోనూ అనలేదు. భూలక్ష్మి ఎలాగూ చెప్పుకోలేదు. సీనయ్య చెప్పకపోవటానికి కారణం స్త్రీలను నవ్వులు పాలు చేసే ఉద్దేశం అతనికి లేదు. పైగా తనంటే ఎంతో ఇష్టపడే సుబ్బారావుకి ఆ తర్వాత ఆమె భార్య అయింది. ఆమె గౌరవంగా ఇంతకాలం కాపురం చేస్తోంది అంటే తాను నోరు విప్పకపోవటమే అని ఆమెకు కూడా తెలుసు. అది గుర్తొచ్చి నవ్వుకున్నాడు. దూరం నుంచి సన్నని మాటలు వినపడుతుంటే ఆలోచనల నుంచి బయటకొచ్చాడు. నలుగురు కుర్రోళ్ళు హడావిడిగా దగ్గరకొచ్చి, తాత తాత, ఎన్నాళ్ల నుంచో ప్రభువుగాడు ఆ గిరిజ కోసం పడి చస్తున్నాడు కదా, ఇన్నాళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఇక్కడికి రమ్మని చెప్పాము, ఓ గంట వాళ్ళు ఇక్కడ గడుపుతారు, ప్లీజ్ కాదనకు. వాళ్ళు ఏమడుగుతున్నారో అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం పట్టింది. ప్రభు వైపు చూస్తే వాడు సిగ్గుపడుతూ నిల్చున్నాడు. వీళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ళైనా నిండలేదు, దానికేమో ముప్పై పైన. ఏం జరుగుతోంది? భూలక్ష్మి తనను చవట అంటున్న దగ్గర నుంచి కావాలనే ఆడాళ్ళందరితో అలా పరాచకాలు ఆడేవాడు. కాళ్ళు వాళ్ళు కసురుకున్నారు, లోలోన సంతోషపడుతూ సరదాగా తీసేసుకుంటారు వాళ్ళు, పైకి మాత్రమే కరు కసురుకుంటూ ఉంటారు. భూలక్ష్మికి తెలుసు అతను అలా ఎందుకు చేస్తున్నాడో.
కానీ తన సరస సంభాషణల మూలంగా ఈ పిల్లలు అపార్థం చేసుకుంటారని మాత్రం అనుకోలేదు. వాళ్ళలో కోరికలు పుట్టించి ఇలాంటి కలాపాలకు తన సహకారం అడుగుతున్నారని తెలిసి ఖిన్నుడై, అలాగే లేరా అబ్బాయిలు, ఇలా కూర్చోండి, మీకు ఒక కథ చెప్తాను అన్నాడు. ఒప్పుకున్నాడన్న ఆనందంలో సరే చెప్పు అన్నారు. పేర్లు చెప్పకుండా తన భార్యను ప్రేమించిన విధానం, భూలక్ష్మి కోరికను తిరస్కరించిన తీరు వర్ణించి వర్ణించి అందమైన ప్రేమ కావ్యంలా సినిమా చూపించి, ఇప్పుడు చెప్పండిరా అబ్బాయిలు, ఆడు మనిషేనా అన్నాడు. కథలో హీరో గొప్పతనం గురించి బాగా విశ్లేషించాక, మాటలతో మురిపించేది సరసం, విచక్షణ లేనిది కామం, ప్రేమతో నిండింది శృంగారం అని వారి మాటల్లోనే చెప్పించాడు. అంతా అయ్యాక హీరో తాతే అని అర్థమైంది వాళ్ళకి. ప్రభు తలంచుకుని తప్పు చేసిన వాళ్ళ మొహం పెట్టి, క్షమించు తాత, గిరిజ రాకుండానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, నువ్వేదో ఒకటి చెప్పి పంపించేయి అన్నాడు. నా మాటల్లో పరాచికాలు మీకు టానిక్లా పనిచేసి వ్యక్తుల మధ్య బంధం, ఆనందం, ఆహ్లాదం, ఉత్తేజం ఇస్తాయనుకున్నాను. ఇలా అపార్థం చేసుకుంటారనుకోలేదు. ఈ కాలానికి తగినట్టు నేను అప్డేట్ కావాలని తెలియజేశారు. ఇక మీద తగ్గించుకుంటాలే అన్నాడు నిజాయితీగా. అయితే తాత, మరి నిన్ను కోరి వచ్చిన ఆమె ఎవరు? కుతూహలం ఆపుకోలేక అడిగాడు ఒకడు. చామంతి పూలను సమాధి మీద ఉంచి దండం పెట్టుకుంటూ, ఆ ఒక్కటి అడగండి, స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం అన్నాడు. ఇన్నాళ్ళు సరదాగా మాట్లాడుతుంటే అతన్ని రొమాంటిక్ హీరో అనుకునేవాళ్ళు. కానీ అతను స్త్రీల పట్ల చూపే సంస్కారం చూశాక గౌరవ భావం పెరిగింది వారికి. అదండి కథ. Thank you.